ఈ రోజు జరగబోయే India versus South Africa four T twenty match లో ఫలితం తేలనుంది భయ్యా. ఇప్పటి వరకు జరిగిన మూడు టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా రెండిట్లో విజయం సాధించగా సౌత్ ఆఫ్రికా ఒక మ్యాచ్ లో గెలవడం జరిగింది. సో ఈ రోజు జరగబోయే మ్యాచ్ లో కనుక సౌత్ ఆఫ్రికా గెలిస్తే ఈ సిరీస్ సమం కానుంది, లేదా టీమిండియా కనుక గెలిస్తే ఈ యొక్క సిరీస్ ని కైవసం చేసుకోవడం జరుగుతుంది. సో ఈ రోజు జరిగే మ్యాచ్ రెండు టీమ్ కి ఇంపార్టెంట్ గా కానుంది. ఇక టీమిండియాను ఇబ్బంది పెడుతున్న విషయం ఏంటంటే ఓపెనర్స్ నిలకడగా రాణించడం లేదు భయ్యా. అలాగే బౌలింగ్ లోను రవి బిష్ణోయ్, హర్షదీప్ ఇప్పటి వరకు వాళ్లకు తగిన స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేదు. ముఖ్యంగా డెత్ ఓవర్ లో హర్షదీప్ చాలా పరుగులు సమర్పించుకుంటున్నాడు. ఇప్పటి వరకు రెండు టీంల బల బలహీనతలు గనుక చూస్తే సౌత్ ఆఫ్రికానే స్ట్రాంగ్ గా కనిపిస్తుందని చెప్పాలి. మన టీమిండియన్ ఇద్దరు ఓపెనర్స్ గనుక పవర్ ప్లే మొత్తం ఆడితే టీమిండియా పెద్ద స్కోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ చూడాలి ఈ రోజు మ్యాచ్ లో టీమిండియా పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందో. సో ఈ రోజు జరగబోయే మ్యాచ్ లో మన టీమిండియా ఆల్రౌండ్ ప్రదర్శన చేసి ఈ సిరీస్ ని గెలవాలని కోరుకుందాం. ఇలాంటి మరిన్ని న్యూ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.